Welcome to Chenchaiah Vlogs. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే మనం OG సినిమాకి సెకండ్ టైం వెళ్తూ ఉన్నాము. చూద్దాం, వెళ్తూ మాట్లాడుకుందాం OG సినిమా విశేషాలు. చూసుకోవచ్చు, మనకి ఇంటి దగ్గర నుంచి కొంచెం ముందు వచ్చిన తర్వాత లెఫ్ట్ సైడ్లో మనకి ఆంజనేయ స్వామి టెంపుల్ ఉంటుంది. టెంపుల్ దగ్గర అయితే మాత్రం చాలా పీస్ ఉంటుందండి. నేను ప్రతిరోజు స్వామివారి దగ్గర దర్శనం చేసుకున్న తర్వాతే ఏ పనైనా మొదలు పెడతాను. సూపర్గా ఉంటుంది ఇక్కడ. మనకి థియేటర్ ఆల్మోస్ట్ ఒక 5 కిలోమీటర్స్ ఉంటుంది. జస్ట్ 10 మినిట్స్లో వెళ్ళిపోవచ్చు. చూద్దాం, ఏం ట్రాఫిక్ ఏం లేకుండా ఉంటే మనం కొంచెం స్పీడ్గా థియేటర్ దగ్గర రీచ్ అయ్యామంటే థియేటర్ రెస్పాన్స్ బాగా ఎంజాయ్ చేయొచ్చు అనమాట. అటు సైడ్ వెళ్తే కొంచెం ట్రాఫిక్ ఎక్కువగా ఉంటుందని కొంచెం షార్ట్ కట్ యూస్ చేశాను అనమాట. ఇలా వెళ్తే మనకు కొంచెం ఒక 5 మినిట్స్ అనేది తగ్గుతుంది అనమాట. దసరా దెబ్బకి ఆల్మోస్ట్ ఖాళీ అవుతుంది అని అనుకున్నాను. సో ఇంకా చాలా మంది ఇంకా ఊర్లకు వెళ్ళినట్లేదు. మేబీ రేపు ఎల్లుండికంతా దసరాకి ఆల్మోస్ట్ అందరూ ఊర్లకు వెళ్ళిపోతారనమాట. దగ్గరకు వచ్చేసాను, ఆల్మోస్ట్ ఒక 10 మినిట్స్లో వచ్చేసాను అనమాట. ఇంకొక 10 మినిట్స్లో మూవీ అనేది స్టార్ట్ అవుతుంది. రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. ఆల్రెడీ ట్రాఫిక్ అయితే అక్కడక్కడ జామ్ అయిపోయింది అనమాట. మీరు చూసుకోవచ్చు, తమ్ముడు చూడు OG టీ షర్ట్ అది అదర కొడుతున్నాడు. సినిమా ఇప్పుడు మూడో, నువ్వు ఎన్నోసారి ఇప్పుడు?
OG Pawan Kalyan fans 2 times.
నేను ఇప్పుడు సెకండ్ టైం వస్తాను. మామూలుగా లేదు, ఫీవర్ అయితే ఓ రేంజ్లో ఉంది. Bengaluru Venkateswara theatre, mass theatre, mass rampage ఇక్కడ.
Pawan Kalyan fans.
దాదా చూడొచ్చు, మొత్తం అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఒక ఊపు మీద ఉన్నారనమాట.
Kalyan Babu cult fan ఇక్కడ.
ఒక్కొక్కరు 2 సార్లు, 3 సార్లు, కొంతమంది 4 సార్లు కూడా.
ఇది మూడోసారి ఇప్పుడు.
నిన్న నైట్ మూడోసారి ఊపు మీద ఉంది.
నైట్ ఒక టైం, పొద్దున్నే ఒక టైం, మా ఫ్రెండ్స్ అంతా.
థియేటర్లన్నీ మాస్ ర్యాంపేజ్తో ఊగిపోతా ఉన్నాయి. పవన్ కళ్యాణ్ ఫీవర్తో నడుస్తానమాట. చూద్దాం, థియేటర్ రెస్పాన్స్ ఇంకా రేంజ్ లో ఉంటది. చూసుకోవచ్చు, అక్కడ అది బ్లడ్ అనుకుంటున్నాను నేను, నాకు తెలిసి. కొంతమంది పూజ ఏదో చేశారు ఇక్కడ, పాలాభిషేకం లాగా. సూపర్ గా ఉంది రెస్పాన్స్. దేవి నవరాత్రులు కూడా ఉన్నాయి కాబట్టి, దసరా కాబట్టి ఈ ఏరియా మొత్తం ఫుల్ బ్లాక్ అయిపోయింది. ఆల్మోస్ట్ హ్యూజ్ ర్యాంపేజ్ అనమాట. ఫుల్ ట్రాఫిక్ ఉంది. ఓజాస్ గంభీరా,
ఓజస్ గంభీరా.
OG మామూలుగా లేదు. చూశారు కదా, అందరూ OG టీ షర్ట్లు మొత్తం. సూపర్ గా ఉంది రెస్పాన్స్.
బాబులకే బాబు కళ్యాణ్ బాబు.
కళ్యాణ్ బాబు ఈరోజు ఆల్రెడీ మామూలుగా మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ షోస్కి ఉంటుంది ఈ ఊపు, ఈవినింగ్ కూడా ఇలాగే ఉంటుంది.
జై పవర్ స్టార్.
3 డేస్ కంటిన్యూస్గా ఇలాగే ఉంటుంది. Friday, Saturday, Sunday 3 days ఇదే ఊపు మీద ఉంటారు జనాలు. ఎందుకంటే ఆ రేంజ్ హైప్ ఉందన్నమాట. ఒక్కొక్కరు second time, third time, fourth time కూడా ఉండేవాళ్ళు ఉన్నారు. ఈవినింగ్ నైట్ షోస్ నుంచి ఈ రేంజ్ ఉందన్నమాట హై ఫీవర్. మరి థియేటర్లో చూసుకుంటే ఇంకా అసలు సౌండ్ ఏర్పడదు, ఓ రేంజ్లో ఉంటుంది. ఇప్పుడే స్టార్ట్ అవుతా అన్నారు, చూసుకోవచ్చు. మొత్తం లోపలికి ఎంట్రీ అవుతున్నారు. ఇంకో 2 మినిట్స్లో స్టార్ట్ అయిపోద్ది మూవీ. మామూలుగా లేదు, ఊగిపోతాను థియేటర్ ఓ అంటే అరుపులు.
ఇప్పుడే అయిపోయింది. ఫస్ట్ టైం చూసిన కిక్ కంటే కూడా సెకండ్ టైం ఇంకా నెక్స్ట్ లెవెల్ అనిపించింది అనమాట. థియేటర్ రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. మీరు చూసుకోవచ్చు, మొత్తం ఫుల్ హెవీ క్రౌడ్ అనమాట. రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. తొక్కి పెట్టి నార తీశాడు పవన్ కళ్యాణ్ గారు. సూపర్ రెస్పాన్స్ అండి. సెకండ్ టైం కూడా చూశాను, థియేటర్ రెస్పాన్స్ అయితే మామూలుగా లేదు. అది మాస్ థియేటర్లో చూస్తే ఆ కిక్కే వేరప్ప. ఇది మన OG సినిమా. మీరు రివ్యూ కూడా చూసుంటారు ఆల్రెడీ నేను పెట్టింది. ఆ రివ్యూ దానికంటే కూడా ఇంకా పదింతలు బలం అనుకుంటా, ఆ రేంజ్లో ఉంది సినిమా. చూద్దాం, పార్ట్ 2 కోసం ఈగర్లీ వెయిటింగ్. ఇట్లు మీ chenchaiahvlogs signing. Bye bye.